రాజశేఖర్ రెడ్డి గారితో ఉన్నటువంటి అనుభవాలే జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఉన్నాయా? అదే రకమైనటువంటి మెంటాలిటీ లేకపోతే అది హ్మ్.
ఎందుకుంటుంది? ఏ జీవికి కొన్ని లక్షణాలు ఉంటే జెనెటికల్గా ఉంటే వారసత్వం వస్తే వచ్చి ఉండొచ్చేమో కానీ ఎవరి వాళ్ళకే ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అది ఒకరితో మనం పోల్చుకోలేము.
హ్మ్.
రాజశేఖర రెడ్డి గారిని ఎందుకు వారి కుమారుడికి ఎందుకు వస్తాయి, లేదా మా తండ్రి గారికి ఉన్న క్వాలిటీస్ నాకే వచ్చేస్తాయి అంటే తప్పు.
హ్మ్. హ్మ్.
ఏ ఏ జీవికి రాదు, ఎవరి వాళ్ళకే ఉంటాయి.
హ్మ్. జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నటువంటి అనుభవం ఏంటి? మీ పట్ల అయితే మాత్రం చాలా కన్సర్న్‌తో ఉన్నారు అనేది చాలా సందర్భాల్లో కనిపించింది. ఆహ్ హ్మ్.
మీరు చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి మాట వినరు, లేకపోతే అన్ని శాఖలు ఆయన గుప్పిట్లో పెట్టుకున్నారని వినిపిస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
నేను రెవెన్యూ మంత్రిగా ఉన్నంతకాలం ఒక్క మాట కూడా నాకు ఎప్పుడు చెప్పలేదు, ఒక్క మాట కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పలానా ఫైల్ వచ్చిన దాన్ని వ్యక్తి ఇలా చేయి అలా చేయని ఒక్కడు కూడా, లేదా పలానా ట్రాన్స్ఫర్ ఇలా చేయి అలా చేయని కాదు కూడా ఎప్పుడూ చెప్పలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆయన తప్పు.
హ్మ్.
కానీ బయట ఎందుకు చెప్పుకుంటున్నారో నాకైతే అర్థం కాలేదు.
హ్మ్.
నాకు ఏ ఒక్కరు రెవెన్యూ మినిస్టర్ అనగానే అనేకమైనటువంటి ఫైల్స్ వస్తూ ఉంటాయి, కొన్ని క్రిటికల్ ఫైల్స్ కూడా వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ సందర్భంలోనూ కూడా ఇక్కడ చెప్పాలి ఒక ట్రాన్స్ఫర్ చేయమని కూడా ఎప్పుడు కూడా నోట్ పంపించలేదు నాకు.
హ్మ్. హ్మ్.